అండి చాలా విశేష. నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ఫిబ్రవరి పన్నెండవ తారీఖు మాఘ పౌర్ణమి అండి. చాలా విశేషమైన రోజు అని చెప్తారు. సాధారణంగా పౌర్ణమిలు మనం ఎంతో ప్రత్యేకంగా ఆ రోజు పూజ కార్యక్రమాలు చేసుకుంటాం. కానీ ఈసారి మాఘమాసంలో వచ్చే పౌర్ణమి అనేది చాలా విశేషంతో కూడుకున్నదని అంటున్నారు. అయితే తెలుసుకుందాం వీటి గురించి వివరాలు. ప్రత్యేకంగా మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు కొన్ని నియమాలు పాటించాలి, కొన్ని పరిహారాలు చేసుకోవాలి ఆ రోజు అని అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం? నిజంగా అలాంటివి మన పురాణాల్లో ఉన్నాయా? శాస్త్ర ప్రకారంగా ఉన్నాయా లేవా? ఏమేం చేయాలి? వీటి గురించి తెలుసుకుందాం. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మాఘ పౌర్ణమి చాలా విశేషమైన రోజు అని చెప్పారు. ఈ మధ్య కాలంలో మనం మాట్లాడుతున్నప్పుడు మీరు ఈ ప్రస్తావన తీసుకొచ్చారు. మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఒక నియమం పాటించాలి, ఒక పరిహారం కూడా చేసుకోవాలమ్మా, అప్పుడు గుర్తు చేయండి చెప్తానన్నారు కదా. ఇది సందర్భం మాఘ పౌర్ణమి పన్నెండవ తారీఖు, కొద్ది రోజులే ఉంది. ప్రత్యేకించి అసలు ఏంటంటే ముందుగా విశిష్టత మాట్లాడుకుని మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయాలి అనేది కూడా వివరించండి.
తప్పకుండానమ్మా. అంటే మనకున్నటువంటి పౌర్ణమిలలో మనకు మాఘ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమి, ఆషాఢ పౌర్ణమి, కార్తీక పౌర్ణమి, ఈ నాలుగు పౌర్ణములకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనము కార్తీక మాసంలో శివకేశవుల్ని ఏ విధంగానైతే కొలుస్తామో మాఘమాసంలో కూడా శివకేశవుల్ని ఆ విధంగా కొలవాలి.
ఓ. ఉమ్.
ఎందుకంటే మాఘమాసం ప్రత్యేకించి విష్ణువుకు సంబంధించినటువంటిది. ఆ మాఘమాసంలోనే శివుడికి సంబంధించినటువంటి శివరాత్రి, మా మహాశివరాత్రి అనేటువంటిది మనకు వస్తుంది పండుగ.
ఉమ్. ఓ అవును ఉంటుంది. ఉమ్.
కాబట్టి కార్తీక మాసంలో కూడా దామోదర ద్వాదశి అనేటువంటిది చాలా విశేషం, విష్ణు ప్రీతికరం.
ఉమ్.
ఎక్కువగా సాలగ్రామ దానం చేస్తుంటాం.
చేస్తారు.
పౌర్ణమికి చాలా విశిష్టత ఎందుకు అని అంటే మనది ఈ చాంద్రమాన ప్రకారం నడిచేటువంటిది కాబట్టి చంద్రుడు ఎప్పుడైతే బలంగా ఉంటాడో ఆ రోజున విశేషం అని చెప్పబడింది. అందుకనే మనకు ప్రతి ముహూర్తాల్లో కానీ ఏ పుణ్యకార్యం చేసినా స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక అని అంటారు.
అని చెప్తారు. అవును.
అంటే ఇది కాబట్టి ఈ పౌర్ణమి రోజున చంద్రుడు సంపూర్ణమైనటువంటి కళలతో భాసిల్లుతుంటాడు. చంద్రుడు ఎంత బలంగా ఉంటే ఆ ముహూర్తానికి అంతటి బలం వస్తుంది ఏ ముహూర్తానికైనా.
ఓ.
కాబట్టి ఈ పౌర్ణమి అనేటువంటిది రోజున సాక్షాత్తు అమ్మవారికి సంబంధించినటువంటిది కూడా చెప్పబడి ఉంది.
ఉమ్. ఉమ్.
అయితే మనకు పురాణాంతర్గతంగా గౌరీదేవి యొక్క జన్మదినము కూడా ఈ మాఘ పౌర్ణమి అని చెప్పబడి ఉంది.
వారి.
అందు అందుకనే పౌర్ణమి నాడు ఎక్కువగా చండీ హోమాలు, అలాగే లలితా సహస్రనామ పారాయణాలు అనేటువంటివి ఎక్కువగా చేస్తుంటుంటారు.
ఉమ్. ఉమ్.
కానీ ఈ మాఘ పౌర్ణమికి మాత్రము ప్రధానముగా స్నానానికి సంబంధించినటువంటి విశిష్టత చెప్పబడి ఉంది.
ఉమ్.
సముద్ర స్నానము చేయమని చెప్పబడి ఉంది, నదీ స్నానం కూడా చెప్పబడి ఉంది.
ఏదైనా ఉమ్.
కాబట్టి ఈ స్నానము విశిష్టత, ఆ సంబంధించినటువంటి దానములు కానీ లేకపోతే ఇంకా ఏదైనా పరిహారములు కానీ చేయాల్సింది మనం ఒక వీడియోలో చెప్పుకుందాం. కానీ ప్రస్తుతం ఏంటంటే ఇది పిల్లలకి సంబంధించినటువంటిదిగా మనకు పురాణాంతర్గతంగా చెప్పబడి ఉంది.
తప్పకుండా గురుగారు. ఉమ్. ఉమ్.
ఏంటి అని అంటే ఆ మనకు శివపురాణాంతర్గతంగా ఒక గాథ కూడా ఉంది.
ఉమ్. ఏమిటండి?
మాఘ పురాణంలో కూడా చెప్పబడి ఉందమ్మా.
ఉమ్.
మనకు పూర్వము గృత్స్నమద మహర్షి మరియు జహ్ను మహర్షి మధ్య సంవాదం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఈ గృత్స్నమద మహర్షి జహ్ను మహర్షిని అడుగుతుంటాడు, ఏమని?
ఉమ్.
ఇప్పుడు మనం ఉన్నటువంటి కాలం అయితే చాలా అనుకూలమైనది, ధర్మము సాక్షాత్తు ఉన్నటువంటి కాలం.
ఉమ్.
కానీ రాబో కలియుగంలో మానవులందరూ కూడా అల్పాయుష్యులుగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ముఖ్యంగా సంతానము ఉన్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఆ సంతానానికి గండములు లేకుండా ఉండాలి అని అంటే బాలారిష్ట దోషాలు తొలగిపోవాలన్నా.
ఉమ్.
ఇక్కడ బాలారిష్ట దోషాలంటే ఒకటి తెలియచేస్తానమ్మా.
ఉమ్.
మనిషి పుట్టినటువంటి దారభ్యత ఎనిమిది, అలాగే పదహారు, ఇరవై నాలుగు, మాక్సిమం ముప్పై రెండు సంవత్సరాల వరకు ఈ బాలారిష్ట దోషాలు అనేటువంటివి మానవుల్ని వెంటాడుతాయి.
ఉమ్. ఉంటాయండి. ఆహా.
కాబట్టి ఈ బాలారిష్ట దోషాలు అనేటువంటివి లేకుండా వాళ్ళ వంశం అనేటువంటిది అక్కడితో ఆగిపోకుండా వంశము ముందుకు వెళ్ళాలి.
ఉమ్.
ఆ వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళేటువంటి వ్యక్తి పురుషుడే కాబట్టి అటువంటి మగపిల్లలు పుట్టినటువంటి తల్లిదండ్రులు ఆ పిల్లల కోసం, ఆయురారోగ్యాల కోసం ఏదైనా ఒక దానం ఏదైనా ఉందా, వ్రతం ఏదైనా ఉందా అని చెప్పి అడగడం జరిగింది.
ఉమ్.
దానికి ఆ ఒక గాథ కూడా తెలియచేయడం, అంటే చరిత్రలో జరిగినటువంటిది.
ఓ,
ఎందుకనంటే చరిత్ర అంటే అది కన్ఫర్మేషన్, జరిగినది కాబట్టి, ఏదో పుక్కిడి పురాణంలాగా కథల్లాగా కాకుండా జరిగింది.
జరిగిందని.
పూర్వము ఒక బ్రాహ్మణుడు కాశీనగరం అందు నివసిస్తున్నాడు. ఆ దంపతులకి ఇద్దరికి కూడా సంతానం లేక చాలా బాధపడుతున్నారు.
ఉమ్.
అంతటా భార్య ఒకరోజు చాలా బాధపడుతూ, ఎంతో గొప్పగా తపస్సు చేస్తున్నావు కదయ్యా, అయినప్పటికీ ఎందుకు దైవం కరుణించట్లేదు, నీతిగా ఉంటున్నాము, నియమంగా ఉంటున్నాము, బ్రాహ్మణ ధర్మాన్ని పాటిస్తున్నావు, మరి ఎందుకు మనకు సంతానం కలగట్లేదు అని చెప్పి బాధపడుతుంటుంటే ఒక రోజున నిశ్చయం చేసుకుని ఇక నేను బయలుదేరుతాను, తపస్సు చేసి ఆ భగవంతునే మెప్పించి సంతానాన్ని పొందుదామని చెప్పి బయలుదేరి విష్ణు ప్రీతి కోసం, ఎందుకంటే సంతానం కలగాలి అని అంటే విష్ణువు యొక్క అనుగ్రహం కావాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ కాబట్టి ఆ యొక్క విష్ణు ప్రీతి కోసమే గొప్పగా తపస్సు చేయగా విష్ణువు భగవానుడు ప్రత్యక్షమై ఏం కావాలి అని అంటే పున్నామ నరకాన్ని తప్పించేటువంటి పురుషుడు సంతానంగా కావాలని కోరుకుంటాడు నీ అనుగ్రహం వల్ల అని.
అడుగు. ఉమ్.
తథాస్తు అని చెబుతాడు. ఇంటికి వెళతాడు. చక్కగా దాంపత్యంలో ఉండడం, చక్కటి ఒక శుభముహూర్తాన పండంటి బిడ్డకి జన్మనిస్తుంది భార్య.
జన్మనిచ్చింది కదా. ఆ.
తరువాత ఇక డోలారోహణం అంటే ఈ నామకరణం ఇవన్నీ చేస్తుంటారు కదా, ఊయల్లో వేయడం అనేటువంటివి.
అవునండి.
ఆ సందర్భంగా చేద్దామని చర్చించుకుంటే సందర్భంలో నారద మునీంద్రుల వారు ఆ ఇంటి గుండా వెళుతూ ఒకసారి ఆ ఇంటికి వెళ్ళి చక్కగా ఆ నవ్వుతున్నటువంటి బాలుడిని చూసి, ఈ బాలుడికి పన్నెండు సంవత్సరాలు వచ్చిన తర్వాత గండ ఉంది, అంతవరకు అతనికి అల్పాయుష్యు అని చెప్పడం జరుగుతుంది. అంతటా ఇంకా నామకరణమే చేయలేదు, సాక్షాత్తు నారదుడే వచ్చి చెప్పాడు కాబట్టి ఇది నిజమే. కాబట్టి బోరున ఏడుతూ ఏడుస్తుంది. ముఖ్యంగా పిల్లలంటే తల్లికి ఎక్కువ కదా ప్రేమ, కనిపించుతుంది కదా.
అయ్యో అవునండి. ఆ
అప్పుడు ఆ భార్య యొక్క బాధను చూడలేక నేను మళ్ళీ విష్ణువుని అడుగుతాను, ఎందుకంటే మనకు సంతానాన్ని ప్రసాదించిందే ఆయన కదా, ఎందుకు మనకి లోపం జరిగింది అని చెప్పి విష్ణువు కోసం మళ్ళీ ఘోర తపస్సు చేస్తే మళ్ళీ ప్రత్యక్షమవుతాడు. ప్రత్యక్షమైన తర్వాత ఎందుకయ్యా సంతానాన్ని ఇచ్చాను కదా, మళ్ళీ ఎందుకు నా గురించి ఎందుకు ఇలా తపస్సు చేసావనంటే జరిగిన వృత్తాంతం అంతా చెబుతాడు. చెప్పిన తర్వాత అప్పుడు పూర్వము నీవు జ్ఞాన శర్మ అనేటువంటి వ్యక్తిగా జన్మించావు, ఇప్పుడున్నటువంటి భార్యనే పూర్వజన్మలో కూడా నీ భార్యనే, కాబట్టి ఇద్దరు కూడా అన్యోన్యంగా ఉంటూ చక్కగా జీవితాన్ని గడుపుతూ నా వ్రతాన్ని కూడా ఆచరించారు.
ఓ
ఆచరించిన తరువాత అనగా విష్ణు పూజ అనేటువంటిది చేయడం జరిగింది ఆ జన్మలో, గత జన్మలో. చేసిన తర్వాత మాఘ పౌర్ణమి రోజున దైవానుగ్రహం పొందడం కోసం నీవు నీ భార్యకి ఒక చక్కగా విష్ణు పూజ చేయమని చెప్పి, అలాగే ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టమని చెప్పి నువ్వు చెప్పి వెళ్ళావు. కానీ కొన్ని కారణాంతరాల వల్ల చుట్టుపక్కల వాళ్ళు బంధువులు వచ్చినటువంటి సందర్భంలో అవి మర్చిపోయింది. రెండు దోషములు అనేటువంటిది నీ భార్య చేయడం జరిగింది. ఒకటి ఆ భర్త మాట జవదాటడం అనేటువంటిది ఒకటి. రెండవది ఆ మాఘ పౌర్ణమి రోజున చేయాల్సినటువంటి దానము చేయలేని చేయలేని కారణం చేత మళ్ళీ ఈ జన్మలలో పుణ్యవశాత్తు ఇద్దరూ మళ్ళీ దంపతులుగా పుట్టి నా అనుగ్రహం వల్ల సంతానాన్ని పొంది మళ్ళీ అల్పాయుష్యమైన సంతానాన్ని పొందారు. కాబట్టి గత జన్మలో చేసినటువంటి పని ఏదైతే చెయ్యకుండా ఉన్నటువంటి పని ఉందో ఇప్పుడు మీరు పూర్తి చేయండి అయ్యా, మీకు సంపూర్ణమైనటువంటి ఆయుష్మంతుడు అవుతాడు అని చెప్పగా ఇంటికి వచ్చి ఆ విషయాన్ని చెప్పడం, గత జన్మ వృత్తాంతము ఇప్పుడు ఈ జన్మాన్ని చెప్పడం చాలా సంతోషించి అప్పుడు మాఘ పౌర్ణమి కోసం ఎదురు చూశారు. రాబో మాఘ పౌర్ణమి ఎలాగో వచ్చింది, నామకరణం అవన్నీ చేశారు.
ఆహా
మాఘ పౌర్ణమి రాగానే విష్ణు భగవానుడు వారు చెప్పినట్టుగా విష్ణు ప్రీతి కోసమే విష్ణు పూజ చేసి ఆ విష్ణు భగవానుడికి ఒక దానం చేయమని చెప్పారు. ఆ దానం చేసేశారు. తద్వారా వాళ్ళందరూ కూడా సంతానం పొందినటువంటి వాళ్ళందరూ కూడా చక్కగా ఈ నోట ఆ నోట అందరూ కూడా ఈ మాట విన్నారు. విని అందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ మాఘ పౌర్ణమి కోసం ఎదురు చూడడం, మగపిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా ఈ మాఘ పౌర్ణమి రోజున దానం అనేటువంటిది విష్ణు భగవానుడే సాక్షాత్తు చెప్పినటువంటి దానము చేయడం వల్ల వాళ్ళకి సంతానానికి పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చే అపమృత్యు భయదోషాలు ఏముంటాయో అవన్నీ తొలగిపోవడం జరిగిందమ్మా.
ఆ చేసుకున్నారండి. ఆహా విష్ణుమూర్తి స్వయంగా చెప్పారు. అయితే దానం గురించి చెప్తున్నారండి, ఆ దానం వివరాలు.
ఆ, మనకు మాఘ పౌర్ణమి రోజున విష్ణు భగవాన్ ప్రీతి కోసమే చేయడం జరిగింది.
ఉమ్.
అయితే ఏ యుగ ధర్మాన్ని అనుసరించి ఆ యుగ ధర్మం ప్రకారం విష్ణు పూజ అనేటువంటిది చేయడం జరిగింది.
యా.
ఉదాహరణకి ఈశ్వరుని ప్రీతి కోసమై చేసేటువంటి అభిషేకాలు ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ఆ, ధాతువుతో చేయబడినటువంటి లింగాన్ని పూజ చేసేవాళ్ళు.
ఉమ్. అవునండి, అవును. ఉమ్.
కానీ ఈ కలియుగంలో శివప్రీతి కోసమై అభిషేకం చేయాలంటే మృత్తికా లింగానికి అనగా పుట్టమన్నుతో చేసినటువంటి లింగానికి అభిషేకం చేస్తేనే సంపూర్ణ ఫలితం ఎలాగో, మాఘ పౌర్ణమి రోజున విశేషంగా చెప్పబడినటువంటి కలియుగ దైవమైనటువంటి ఆ విష్ణుమూర్తి సాక్షాత్తు సత్యనారాయణ స్వామి వ్రతంలో సత్యనారాయణ స్వామి వ్రతంగా వెలిశాడు, సత్యనారాయణ స్వామి రూపులో.
ఉమ్. ఉమ్హు. ఉమ్. ఉమ్.
కాబట్టి కలియుగంలో విష్ణు ప్రీతి కోసమే చెయ్యాలి అని అంటే సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి. ఇది కలియుగ ప్రమాణం అమ్మ.
ఓహో. ఆహా.
కాబట్టి మాఘ పౌర్ణమి రోజున మనకు సాధారణంగా వ్రతం అనేది ఎప్పుడైనా చేసుకోమని చెప్పబడి ఉంది శాస్త్రంలో.
ఉమ్.
దానికి నియమం అంటూ లేదు, కోరిక ఉండగానే చేసుకో, దానికి తిథివార నక్షత్రాలు చూసుకోవాల్సిన పని లేదు.
ఏ-
కానీ ప్రత్యేకించి మాఘ పౌర్ణమి రోజున మాత్రం ఖచ్చితంగా ఒక యుగ ఈ కలియుగంలో సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి.
ఉమ్. ఉమ్. వ్రతం చేయాలండి. ఆహా.
ఆ కాబట్టి ఉదయాన్నే ఎవరైతే వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో ఆ పిల్లలు, మగ పిల్లలు ప్రధానంగా ఉంటారు.
ఉమ్. ఉమ్.
అంటే ఇక్కడ ఆడపిల్లల్ని తక్కువగా చేసినట్టు కాదమ్మా, మగ పిల్లల్ని ఎందుకన్నారంటే ఇప్పుడు ఆడపిల్లల్ని ఒక ఇంటికి ఇచ్చి పెళ్లి చేస్తారు, ఆ ఇంట్లో ఆ గోత్రానికి వెళ్ళిపోతుంది, అక్కడ సంతానాన్ని పొందుతుంది, ఆ వంశం అక్కడ వృద్ధి చెందుతుంది.
ఉమ్. మగపిల్లలు ఉన్నవాళ్ళు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ మీ వంశంలో సంతానం అనేటువంటిది మగ సంతానము కలగాలన్నా, ముఖ్యంగా కలిగిన మగ సంతానము నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలన్నా.
ఉమ్. కలగాలన్నా చల్లగా.